Thank you. Prakruthi valley 2011లో ఒక పూర్తి శాకాహార ధ్యాన గ్రామం కావాలి, నేచర్లో అందరూ ఉండాలి. పత్రిజీ 2005లోనే చెప్పారు, భవిష్యత్తులో అందరూ కూడా అడవుల్లోకి రావాల్సి ఉంటుంది, అక్కడ అందరికీ భోజనం పెట్టాలి, నువ్వు పెడతావా అని. మరి ఆయన ఆలోచన అన్ని పిరమిడ్స్తో ఒక గొప్ప శాకాహార గ్రామం మనం నిర్మాణం చేసుకుంటున్నాం. అక్కడ 10 ధ్యాన మహాచక్రాలు, మహాకరుణ ధ్యాన మహాచక్రం జరగాలన్నారు. ఇప్పటికీ 5 జరిగినాయి. 6వ మహాకరుణ ధ్యాన మహాచక్రం రేపు ఫిబ్రవరి 2 నుంచి 11వ తేదీ వరకు 10 రోజులు జరుగుతుంది. అందరూ రావాలి. చూస్తున్నాం కదా ఎంత ఆనందంగా ఉంది అంటే ఒక షిఫ్ట్ జరిగింది అనిపిస్తుంది ఈ సంవత్సరం పర్టికులర్గా. 2013లో తల్లడిల్లిపోయాం. ఆ రోజు నేను పత్రిజీని కర్నూలులో కలిసి థర్డ్ డే నేను వాడితో ఫైట్ చేస్తాను అన్నాను. నేను రాజుని, నేను ఫైట్ చేస్తాను, వాడెవడు ఇంత సామ్రాజ్యాన్ని నిర్మించుకుంటే రోడ్డు మీదకి ఈరోజు వెళ్ళే పరిస్థితి లేకుండా ఉంది, ఎవరో మన మీద ఇంత ఘోరంగా అంటే ఆయన ఏమన్నారంటే, ఎవరి మీద ఫైట్ చేస్తావు, ఎవరి మీద ఫైట్ చేయమంటావు, అది నేనే అన్నారు. నాకు ఆ రోజు అర్థం కాలేదు. ఈయనే ఇలా అంటారు, మనం దాన్ని మనం చేయాలి కదా అని. తర్వాత ఇంకో మాట అన్నారు, నువ్వు నా వాయిస్ వినిపించు అన్నారు. మొట్టమొదట TV5లో ABNలో పాజిటివ్గా పత్రిజీ గారి గురించి మాట్లాడే అవకాశం నేను తీసుకుని ఆ రోజు నేను కొద్దిగా నా ప్రయత్నం నేను చేశాను. మొన్న సార్ బాడీ వెకేట్ చేస్తున్న ముందు మార్నింగ్ వెళ్ళి వారిని కలిసి అంటే ఏదో రాయాలని ప్రయత్నం చేశారు. ఇక్కడ మన మాధవి రాయడం కోసం ఒక పేపర్ కావాలంటే ఏదో శుభలేఖ ఉంటే అది ఇచ్చారు. సార్ రాయడానికి ప్రయత్నం చేశారు, అది కాలేదు. నాకు అనిపిస్తున్నది ఒకటే, ఆయన వాయిస్, పిరమిడ్ మాస్టర్స్ పత్రిజీ వాయిస్ని వినిపించడం కోసమే మనం ఉన్నాం. ఒక మనిషి దగ్గర ఒక నిమిషం కంటే ఆగడానికి టైం లేదు, మనం ప్రపంచాన్ని చేరాలి అన్నారు. మనం ప్రపంచాన్ని చేరాలి. నాకు మరీ ఆనందం అనిపిస్తుంది. నిన్న పరి మొన్న చెప్తున్నప్పుడు 30 కంట్రీస్ మాత్రమే వెళ్ళాం, ఇంకా అన్ని కంట్రీస్ ఉన్నాయి, మొత్తం మనం గ్లోబ్ని ఇచ్చేయాలని. అది పూర్తి నమ్మకం ఉంది. ఎంచేతంటే ఆ ఫైర్ ఆ జీన్స్లో ఉంది కాబట్టి. ఈవేళ ప్రపంచం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ ప్రపంచమంతా ఆధ్యాత్మిక శాస్త్రజ్ఞులంతా ఆధ్యాత్మికత అంతా ఒకటే అవుతుంది. దానికి హెడ్ క్వార్టర్గానే ఇంత గ్రేట్ పీపుల్, ఇంత అద్భుతమైన అవేర్నెస్ ఉన్న ఇంత టీం ఉన్నప్పుడు అన్నీ సాధ్యమవుతాయి, మనం అద్భుతంగా చేయగలుగుతాం. కానీ మూమెంట్ని అయినా మూడే మూడు విషయాలతో నడిపించారు, డబ్బుతో కాదు. No complaint, no judgement, no interference. ఎవరి వ్యక్తిగత జీవితంలోకి తొంగి చూడొద్దు, ఏ కంప్లైంట్ వద్దు.
ఏ జడ్జిమెంట్ చేయొద్దని మనందరం అలాగే ప్రయత్నం చేస్తా వెళ్ళాలని కోరుతా. మీ అందరూ కూడా ప్రకృతి వేళకి రావాలని కోరుతా. Thank you తల్లి.